రాష్ట్రంలో కరువు పరిస్థితులు కనపడుతున్నాయి సీరియస్గానే. ఎక్కడ నీళ్లు ఫ్రీ నీళ్ళ లభ్యత లేదు. పంటలు ఎండిపోతున్నాయి, గొంతులు ఎండుతున్నాయి. దీనికి కారణం ఎవరు? ఎందుకంటే రెండు రోజుల క్రితం నల్గొండలో పర్యటించినప్పుడు కానీ, ఆ జనగాంలో పర్యటించినప్పుడు కానీ మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు చేసిన ఆరోపణ ఏమిటంటే, ఇది ప్రభుత్వం తెచ్చిన కరువు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కరువు కారణము అని ఆయన ఆరోపించారు. అండ్ ఇదే ఆరోపణ అటు పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీ రామారావు, అలాగే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు చేస్తున్నారు. రైట్. కానీ వాస్తవం ఏమిటి అంటే సుమారుగా ట్వంటీ టీఎంసీ వాటర్ గత సంవత్సరం అక్టోబర్లో మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం నుంచి రిలీజ్ చేయాల్సి వచ్చింది ఫోర్స్ఫుల్గా. మేడిగడ్డ ఇన్సిడెంట్ అయిన తర్వాత అంటే అది ఒక్క కుదుపు కుదుపుంది యంత్రాంగాన్ని. ఎన్డీఎస్సీ అధికారులు ఢిల్లీ నుంచి, అయ్యా మీరు నీరు నిల్వ ఉంచొద్దు, నీరు నిల్వ ఉంచితే ఎటువంటి పెద్ద సమస్య అయినా తలెత్తచ్చు అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. రెండు, సుందిళ్ళ అన్నారులో సిపిఎస్తో నీరు కిందకు దిగిపోతుంది. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని అసలు సిపిఎస్తో నీరు కిందకు దిగడం అంటేనే ఒక లెక్క ఏమిటంటే బ్యారేజ్లో ప్రాబ్లం స్టార్ట్ అయినట్లు లెక్క. That was already admitted, accepted and told by N D S A officials. So ఇప్పుడు ఇష్యూ ఏమిటి? నీరు నిలువ ఉంచలేని పరిస్థితి కనుక నీరు నిలవలేదు. అక్కడ పెట్టే నీరు రిలీజ్ చేయాల్సి వచ్చింది, రిలీజ్ చేశారు. ఇప్పుడు పంటలకు నీరు అందట్లేదు. ఏమంటున్నారు? పవర్ని, ఇరిగేషన్ని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మిస్మేనేజ్ చేయడం వల్ల, సరిగ్గా నిర్వహించకపోవడం వల్ల కరువు వచ్చింది అంటున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం క్రియేట్ చేసిన, కాంగ్రెస్ ప్రభుత్వం క్రియేట్ చేసిన కరువు అని భారత రాష్ట్ర నాయకులు ఆరోపిస్తున్నారు. కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం కారణం కాదు, ఇంతకు ముందు అధికారంలో ఉన్న భారత రాష్ట్ర ప్రభుత్వమే దీనికి కారణం. ఎందుకంటే మేడిగడ్డ ఇన్సిడెంట్ జరిగి ఉండకపోతే మేబీ అక్కడ పైల్స్ కదిలిపోతున్నాయి, ఇది పిల్లర్స్ కదిలిపోతున్నాయి, లేదా ఇంకేమైనా అవుతోంది అనేది కనుక అంత పెద్ద ఎత్తున బయటపడి ఉండకపోతే బహుశా నీటి నిల్వ కంటిన్యూ అయ్యి ఉండేది. ఇంకేదైనా మేజర్ కెటాస్ట్రోఫీ జరిగి ఉండేదేమో తెలియదు. కానీ అది జరిగిన తర్వాత ఎన్డీఎస్సీ అధికారులు నీరుని రిలీజ్ చేయమని చెప్పిన తర్వాత అక్కడ నీరు ఉంచే ధైర్యం ఎవరికీ లేదు.
వాస్తవానికి ఈరోజు నాకున్న సమాచారం ఏంటంటే, కొంతమంది అధికారులు గత సంవత్సరం అక్టోబర్ కన్నా ముందు సిద్దిపేట జిల్లాకు సంబంధించి రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ ఈ మూడిట్లోనూ నీరు నిల్వ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి. అట్లీస్ట్ అంటే నాకున్న సమాచారం అంటే మల్లన్న సాగర్లో ట్వంటీ ఫైవ్ టీఎంసీ నీరు నిల్వ చేయడానికి పర్మిషన్ ఇమ్మని అధికారులు ప్రభుత్వానికి లేఖ రాస్తే ప్రభుత్వం తిరస్కరించింది అని. ఎందుకు రీజన్, అప్పట్లో ఉన్న రీజన్ ఏమిటంటే పవర్ బిల్ పేమెంట్ ప్రాబ్లం. ఆ కారణంగా అప్పట్లో నీరు నింపలేదు. ఆ నింపని కారణంగా ఇప్పుడు అట్లీస్ట్ సిద్దిపేట జిల్లా పరిసర ప్రాంతాల్లో పొలాలకు నీరు ఇచ్చే పరిస్థితి లేదు అని. ఓకే, ఏదో ఉన్న నీరు ఏదో ఇటు అటు ఏదో కొంత అడ్జస్ట్ చేస్తున్నారు నడుస్తుంది, కానీ బేసిక్గా ఇష్యూ ఏమిటంటే అవి నింపడానికి కుదరలేదు. సో ఇప్పుడు ఈ దరిదాపుల్లో ఈ ప్రాజెక్ట్ ఈ బ్యారేజెస్ సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ మూడు కూడా రిపేర్ అయ్యే అవకాశం ఈ దరిదాపులో ఇంకా కనపట్టలేదు. ఎందుకంటే ఓదాని తర్వాత ఓదాని తర్వాత ఇష్యూస్ చాలా వస్తున్నాయి. మొన్న చెప్పుకున్నాం, ద సుమారు నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఇసుక తీయాలి రెండు చోట్ల కలిపి. ఎప్పటికయ్యానది ఏది టు ఓన్లీ స్టడీ, నీరు నిల్వ ఉంచడం కోసం కాదు ఇది, to only study what is the problem with the with those three reservoirs అనేది అధ్యయనం చేయడం కోసం అంత ఇసుక తీయాలి. ఓకే, కనీసం దాంట్లో సగం ఇసుక తీయాలన్నా how much time it takes we don't know. So ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి కనుక ఏమైంది అంటే ఇప్పుడు అక్కడ నీరు నిల్వ ఉంచే పరిస్థితి లేదు. రేపు పొద్దున వర వరదలు వచ్చినా నీరు ఏమాత్రం అక్కడ ఆపకుండా అలా కిందకు వదిలేయాల్సిందే. ఎందుకంటే almost next month May June May నుంచి ప్రాణహితకి వరదలు వస్తాయని అంటున్నారు. సో జూన్ లేదు జూలై నుంచి మీకు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది. రైనీ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఇప్పుడు వాస్తవానికి సమ్మర్లో ఈ పనులు చేయాలి. సమ్మర్లో పనులు చేయడానికి దీన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఇంకా ఐడియా లేదు, ఆ పనులు చేయలేరు. రైనీ సీజన్లో వర్షాల దగ్గర ఈ పనులు చేయలేరు. సో సుమారుగా నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనం అక్కడ నీరు నిల్వ ఉంచుకునే అవకాశాలు almost zero. I'm not an expert, but my general assessment is that ఖచ్చితంగా నేను చెప్పిన ఈ రెండు మూడు కారణాల దృష్ట్యా మనం ఈ దరిదాపుల్లో ఆ బ్యారేజ్లో నీరు నిల్వ ఉంచుకోలేము. ఆ బ్యారేజ్ నుంచి నీటిని కిందకి పంపే పరిస్థితి కూడా, అంటే నిల్వ ఉంచితే you can stream line, అసలు నిల్వ ఉంచే పరిస్థితి లేనప్పుడు స్ట్రీమ్ లైన్ చేస్తాం. అంటే కనీసం టూ త్రీ టీఎంసీ ఉంచి వాటి ఇచ్చేస్తారు. సరే, what happens, what will happen we don't know, let us wait and see. But షూర్గా ప్రస్తుత కరువుకి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కాదు. ఇంతకుముందు మనం చేయాల్సిన, ఇంతకు ముందున్న ప్రభుత్వం చేయాల్సిన పనులు సరిగ్గా చేయని కారణంగా farmers and people are facing the problem. Avadhani.